కూడా శంకర ఐ హాస్పిటల్ వారు అందిస్తున్నటువంటి సేవలను సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. His holiness గౌరవనీయులు శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామిగల్ వారికి సాదరంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపేందుకు మరి ఈ యొక్క హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. Sankara Eye Foundation India, Sankara Eye Hospital ప్రారంభోత్సవ మహోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి సాదరంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈనాటి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ కేంద్ర మంత్రి వర్యులు గౌరవనీయులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు పొన్నూరు గౌరవనీయులు శ్రీ నరేంద్ర కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ గుంటూరు జిల్లా గౌరవనీయులు తమీం అన్సారియా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. మురళీ కృష్ణమూర్తి గారు, founder and executive chairman, Sankara Eye Foundation U S A వారికి సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాం. Director for the technical department, Sankara Eye Hospital గౌరవనీయులు డాక్టర్ జేకే రెడ్డి గారికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవనీయులు డాక్టర్ జానకి రమన్ గారు వారికి ఈ సందర్భంగా స్వాగతం తెలియజేస్తున్నాం. మరి ఈరోజు కార్యక్రమానికి కర్త కర్మ క్రియ founder and managing trustee, Sankara Eye Foundation India గౌరవనీయులు డాక్టర్ ఆర్వి రమణి గారికి సాదరంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ముందుగా ఈనాటి సభా కార్యక్రమాన్ని ప్రార్థనా గీతంతో ముందుకు తీసుకువెళ్దాం. Now we request Doctor Deeksha గారు ఫ్రమ్ శంకర ఐ హాస్పిటల్ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
गणनायकाय गणदेवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ధన్యవాదములు. ఇప్పుడు director technical Shankara eye hospital doctor J K Reddy గారిని welcome address అందించవలసిందిగా కోరుతున్నాం. Sir please come forward. Sir please come forward.
జయ జయ శంకర, హర హర శంకర. పరమ పూజ్యులైన శ్రీ కంచికామకోటి పీఠాధిపతి జగద్గురు శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి గారి మా హృదయపూర్వక ప్రణామాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి, రాష్ట్ర ముఖ్యమంత్రి, మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు నారా chandrababu naidu గారికి, రాష్ట్ర శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర గారికి, పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు డాక్టర్ చంద్రశేఖర్ పెమ్మసాని గారికి మా హృదయపూర్వక స్వాగతం. ఈ హాస్పిటల్ నిర్మాణంలో భాగస్వాములైన దాతలు మరియు వారి కుటుంబ సభ్యులకు, అమెరికా నుంచి మా ఈ కార్యక్రమానికి విచ్చేసిన, ఈ హాస్పిటల్ నిర్మాణంలో భాగ్యపరుచుకున్న Telugu Association of North America వాళ్ళకి, వారి సభ్యులు అండ్ శంకర I foundation సభ్యులకు మరియు ఇక్కడ విచ్చేసిన ఆల్ అందరూ మా ప్రియ అతిథులందరికీ శంకర ఐ హాస్పిటల్ తరఫున నా హృదయపూర్వక స్వాగతం.
ధన్యవాదములు సార్. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారిని సత్కరించవలసిందిగా డాక్టర్ ఆర్వి రమణి గారు, మిస్టర్ మురళీకృష్ణమూర్తి గారు, డాక్టర్ జేకే రెడ్డి గారిని కోరుతూ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి భక్తి, గౌరవం మరియు కృతజ్ఞతల సంకేతంగా అంగవస్త్రము మరియు మన సంస్కృతికి ప్రతిబింబంగా తంజావూర్ పెయింటింగ్ను సమర్పిస్తూ ఉన్నారు డాక్టర్ ఆర్వి రమణి గారు మరియు సిబ్బంది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. Shankara Eye Foundation India, Shankara Eye Hospital ప్రారంభోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you very much. మన వైద్య సేవలలో దేశంలోనే గత నలభై తొమ్మిది ఏళ్ల విజయ ప్రస్థానం శంకర ఐ హాస్పిటల్, తద్వారా ప్రజలకు కంటి వైద్య సేవలను అందిస్తున్నటువంటి founder and managing trustee Shankara Eye Foundation Padmashri doctor R V Ramani గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అందరికీ నమస్కారం. శంకరాచార్యులు వారికి నా ప్రణామములు. Honourable Chief Minister Chandrababu Naidu గారికి నా వందనాములు. స్టేజ్ మీదే సభలో ఉన్న పెద్దాల అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద కంటి ఆసుపత్రి, మీరు ఆదరించే మీ నమ్మకము పొందిన శంకర్ ఐ హాస్పిటల్ ఇప్పుడు అత్యాధునిక హంగులతో సరికొత్త భవనంలోకి అడుగు పెడుతున్నది. Dear friends, it is the sankalpa of the Acharyas.
P- permit me to switch over to English, but next year, our Golden Jubilee, Honorable Chief Minister, along with our Guru, will be here. That time I will speak the whole thing in Telugu only.